నమస్తే సార్, నా పేరు మెహతా సార్, గానుగు మెహతాజు. నేను వచ్చి ఇక్కడ గత పన్నెండేళ్ల నుంచి నివాసం పొందుతున్నాను. డిసిఎంఎస్ స్థలంలో షాప్ వేసుకొని హోటల్ జరుపుకుంటూ ఉన్నాను సార్. వేరే వాళ్ళు డిసిఎంఎస్ ఆఫీస్ చుట్కారం తిరిగాను. రెండు వేల పంతొమ్మిదిలో నేను అమౌంట్ కట్టినాను. ఆయన కట్టించుకొని ఈయన డిసిఎంఎస్ సారు వేరే ఆయన ఉంటే ఆయన కట్టించుకొని మళ్ళీ ఎన్నికి ఇచ్చి ఇయ్యలేదు నాకు, కానీ డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చినారు అంటున్నారు. నాకైతే ఇయ్యలేదు, మీకే కేటాయిస్తానమ్మా అన్నారు. ఇన్నాళ్ళు తిరిగినాను. మళ్ళీ డిసిఎంఎస్ సారు మన ఎలక్షన్ల ముందర ఎవరు ఎక్కలేదు డిసిఎంఎస్ సారు, మళ్ళీ వచ్చి కలిసండి అన్నారు. నేను పోయి వాళ్ళ దగ్గర కలిసినాను. ఆయన ఏం స్పందించ వచ్చినారు, చూసినారు షాపులు కానీ చూసి మీకే కేటాయిస్తానని మళ్ళీ వేరే వాళ్ళకి రాసి ఇచ్చినారంట సార్. నేనైతే ఈ నివాసం కోల్పోతే ఇంకేం చేయలేను. ఆటికి పోయి నేను లోకేష్ సార్ దగ్గర కలిసినాను, త్రీ టౌన్ లో కంప్లైంట్ ఇచ్చినాను. నా దగ్గర దౌర్జన్యంకి వచ్చింటే వేరే వాళ్ళు తీసుకున్న వాళ్ళు. డిసిఎంఎస్ సార్ వాళ్ళు అయితే రాలేదు నా వరకు. వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి నాకు దౌర్జన్యం చేసినారు, ఇటు చేసుకొని తింటా అంటే. మొన్న కానీ కంప్లైంట్ ఇచ్చి వచ్చినాను. ఆటికి లోకేష్ సార్ కలిసింటే నేను చెప్తానమ్మా, నేను అన్ని మాట్లాడి నేను చెప్తాను అన్నారు. ఆటికి త్రీ టౌన్ కాడికి పోయింటే నా కేసే తీసుకోలేదు. మన గొడవ జానా జరిగింటే ఆ త్రీ సార్ను అంతా ఉండలే. మళ్ళీ రాండి అంటే మధ్యాహ్నం పోయి రెండు గంటల వరకు కూర్చొని వచ్చేసినాను సార్. వచ్చేసినాక మళ్ళీ నా కేసు తీసుకోండి అని ఐదున్నరకి అని చెప్పి పోయినాను నేను. నా బాబు పోయింటే ఏమన్నారంటే, లేదు నీ కేసు తీసుకోను నేను, దిక్కు వచ్చిన సార్ చెప్పుకోండి, లోకేష్ లాంటి ఎవరికైనా చెప్పుకోండి. నేను ఏమన్నానంటే లోకేష్ సార్ కన్నా ఎవరికైనా చెప్పుకోండి, నేను ఒక్క రోజులో రెండు రోజుల్లో అది ఎత్తేస్తాను, వేరే వాళ్ళకి నీ పక్కన ఉన్న వాళ్ళకి చాలా టార్చర్ పెట్టి ఎత్తేసినాం మేము, నువ్వు వినకుంటే నా మాట ఎత్తేస్తాము అని అంటే ఆడికి పోయి ఆడ సోమవారం పోయి ఆడ కంప్లైంట్ ఇచ్చి వచ్చినాను, ఎస్పీ ఆఫీస్ లో కంప్లైంట్ ఇచ్చి వచ్చినాను సార్. మళ్ళీ అది ఇచ్చి వచ్చినాక తర్వాత ఇట్లా జరిగింది సార్. మొత్తం రాత్రి రాత్రి పన్నెండు గంటల వరకు ఉంది సార్ నా షాప్ చేసుకున్న తినేదానికి. అది లేకుండా ఎత్తేసినారు సార్. ఇప్పుడు నాకైతే బతికే పరిస్థితి లేదు సార్. ఈ పిల్లలను పట్టుకొని బతుకుంటున్నాను సార్, సన్న సన్న పిల్లలను పట్టుకొని చిన్నప్పటి నుంచి ఈడ బతుకు. నేను చెప్తాను సార్, నేను అమౌంట్ కడతాను, అందరు నేను చేస్తాను అంటే అంటే నేను కూడా ఉన్నారు సార్. దిక్కు వచ్చిన సార్ చెప్పుకోండి అని సార్ బెదిరించినారు సార్. త్రీ టౌన్ లో కానీ అదే మాటే అన్నారు సార్, ఎవరికైనా చెప్పుకోండి అని.
పీకి పీకింది ఎవరు? పోలీసు వల్ల, వేరే వాళ్ళ? ఎవరు పీకేసింది?
వేరే వాళ్ళు సార్, వాళ్ళ అండ చూసుకొని వీళ్ళు చేసినారు సార్. సార్ వాళ్ళ నేను చూసుకొని వాళ్ళు వచ్చి జాఫర్ అనే ఆయన, అవిజ్ఞ గోపాల్ అనే సార్, రఘు గోపాల్ సార్, ముగ్గురు చాలా ఇది చేస్తున్నారు సార్. నాకైతే సచ్చే పరిస్థితి ఉంది సార్, సచ్చేదేమో గ్యారెంటీ సార్. సిఏ గారు అదే అంటున్నారు సార్, నేను తీసుకోనానంటే మళ్ళీ ఎస్పీ ఆఫీస్ కాడికి పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చినాను సార్. నేను అది ఇచ్చి వచ్చినాక ఇది జరిగింది సార్. మళ్ళీ తర్వాత ఊరు మేము ఉన్నాం సార్ పన్నెండేళ్ళ నుంచి, ఎవరికి లేదు.
లేదు సార్, మేమే ఉన్నాము, ఎవరికి లేదు. మేము డబ్బు కట్టినా కానీ సార్. షాపు నేను గత పదిహేను పదిహేను నుంచి ఇక్కడ పని చేసుకుంటున్నాను, వెల్డింగ్ షాపులో పని చేసుకుంటున్నాము. రెండు వేల పద్దెనిమిదిలో మేము ఐదారు మంది కలిసేసి పని ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు కట్టినాము. నెల రోజులు పెట్టుకొని మేనేజర్ వెనక్కి చేసాము. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఇస్తామప్ప, ఇప్పుడు వేయలేము అని చెప్పినాము. మళ్ళీ ఆ తర్వాత పోయి కనుక్కున్నాం కనుక్కున్నాం కనుక్కున్నా కానీ అప్పుడు కానీ మీకే ఇస్తాము, మీకేం బాడీకి అడిగినాము, ఏం అడగలేదు కదా, ఉండిపోండి మీకే ఇస్తామని చెప్పేసి.
మళ్ళీ ఒక పోయినాం, రెండు మూడు సార్లు పోతే చైర్మన్ దొరకలే. నాలుగోసారి పోయినాము, మీటింగ్లో ఉన్నారు, మళ్ళీ చూద్దాం పోండి అని చెప్పి. ఈయన మేనేజర్ చైర్మన్తో కలిగి లేదు. అది పరిస్థితి. ఇప్పుడు వచ్చేసి రాత్రి రాత్రి పీకేస్తారు. మేమైతే చిన్న పని పనులు చేసుకునే వాళ్ళం. చాలా బాగా కష్టంగా ఉంది సార్ మాకు. ఇది ఆధారం తప్ప వేరేది ఏం లేదు సార్. ఏం చేయాలో మేము అర్థం కాకుండా సార్. మాకు ఇది లేకపోతే మాకు ఏం లేదు సార్, చనిపోవాల్సిందే. అది పరిస్థితి. ఐదారు మంది షాపులు ఉన్నాయి సార్ ఇక్కడ, అందరికీ ఇదే టార్చర్ ఉంది. వీళ్ళకి అసలు మా మాకు చెప్పకుండా ఇచ్చేసి వీళ్ళు వచ్చి వాళ్ళ ఆఫీసర్లు చెప్పరు, వీళ్ళు వచ్చి మా మీద పడతారు, మీరు ఖాళీ చేయండి, మాకు తీసుకున్నాము, మాకు ఇచ్చినారు అని చెప్పేసి. ఇది సార్ పరిస్థితి.
నమస్తే సార్, లోకేష్ సార్, మీ దగ్గర వచ్చి కలిసినాము. నేను మిగతా వాళ్ళమ్మని సార్. నేను ఆటు కళ్యాణ దుర్గానికి వచ్చి మీటింగ్ లో కూడా కలిసి వచ్చినా సార్. మీటింగ్ లో దగ్గరకు వచ్చి కలిసి కూడా వచ్చినా సార్. మీరు నెరవేరుతాం అన్నింటేనే ధైర్యంగా వచ్చేసిన సార్. మొన్న వచ్చే వాళ్ళకే మమ్మల్ని సాని టార్చర్ అప్పుడు పెట్టింది కాక ఇప్పుడు చాలా ఎక్కువ పెట్టినా సార్. నేను నా బిడ్డ బతుకుంటున్నాము. అయినా కూడా రాత్రి పన్నెండు గంటలప్పుడు ఎప్పుడు పీకేసినారో తెలుసు సార్. నేను షాప్ పెట్టుకొని ఇంటికి పోయే వచ్చేళ్ళకే తెల్లారాలకే లేదు, బంకు లేదు, షాపు లేదు, మా బతుకులే బజార్ లేకేసినారు సార్. మేము ఎట్లా బతుకోవాలో సార్? మాకు ఎట్లన్నా కానీ సాయం చేసింది సార్. నా బిడ్డ నేను యాడికి ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ పోయినా మా మీదకి వస్తానా సార్. వాళ్ళ టార్చర్లు ఎక్కువ అయిపోయినాయి సార్. మాకు అంచనా పంచన ఉన్నోళ్ళే మాకు టార్చర్ పెడుతున్నారు సార్ ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళని. నమస్తే సార్.